అమరావతిలో ప్రధానిసభకు ఏర్పాట్లు చకచకా. తూర్పు అభిముఖంగా వేదిక. April 28వ తేదీ నాటికి ఏర్పాట్లు పూర్తి. 2,40,000 మంది కూర్చునేలా ప్రణాళిక. Amaravathi పునర్నిర్మాణ పనుల ప్రారంభోత్సవ కార్యక్రమానికి ప్రధాని మోదీ రానున్న నేపథ్యంలో అట్టహాసంగా ఏర్పాట్లు చేస్తున్నారు. సచివాలయం వెనుక 4 రోడ్ల మధ్య 250 ఎకరాల సువిశాల విస్తీర్ణంలో భారీ ఏర్పాట్లు జరుగుతున్నాయి. N9, N10, E6, E7 నడుమ సభను నిర్వహించనున్నారు. ప్రధాన వేదికను తూర్పు అభిముఖంగా సిద్ధం చేయనున్నారు. వర్షాలకు కూడా ఇబ్బంది లేకుండా 2 రోజుల్లో వాటర్ ప్రూఫ్ టెంట్లు వేయనున్నారు. ఈ నెల 28వ తేదీ నాటికి ఏర్పాట్లు పూర్తి చేయాలన్నది లక్ష్యం. చుట్టుపక్కల జిల్లాల నుంచి జనసమీకరణ చేస్తున్నందున పార్కింగ్ కోసం విశాలమైన స్థలాలను ఎంపిక చేశారు. బస్సులు, కార్లు, ద్విచక్ర వాహనాలకు 125 ఎకరాలను సిద్ధం చేస్తున్నారు. వీఐపీ పార్కింగ్కు ప్రత్యేకంగా 10 ఎకరాలు కేటాయించారు. వేదికల కోసమే 28 ఎకరాలను ఉద్దేశించారు. అధికారుల పరిశీలన. కార్యక్రమ ప్రత్యేకాధికారి వైద్యారోగ్య కుటుంబ సంక్షేమ శాఖ commissioner Veerapandian, Guntur collector Nagalakshmi, SP Satish Kumar, CRDA అదనపు కమిషనర్లు తదితరులు బుధవారం రాష్ట్ర సచివాలయం ఎదుట ఉన్న హెలీప్యాడ్లు, సభాప్రాంగణాన్ని సందర్శించి ఏర్పాట్లను పరిశీలించారు. అడ్డుగా ఉన్న విద్యుత్తు తీగలు, చెట్లను వేరే చోటుకు మార్చాలని సూచించారు. సచివాలయం ముందు నుంచి నడుచుకుంటూ సభాప్రాంగణ ప్రాంతానికి అధికారులు వెళ్లారు. సభాప్రాంగణం నుంచి సులువుగా లోపలకు బయటకు వెళ్లేలా మార్గాలు ఏర్పాటు చేయాలి. ట్రాఫిక్ సమస్యలు ఏర్పడకుండా రహదారులను తాత్కాలికంగా సిద్ధం చేయాలని ఆదేశించారు. నిర్దేశించిన 9 మార్గాల్లో గుంతలు లేకుండా ఏడీసీఎల్ అధికారులు సిద్ధం చేస్తున్నారు. అదనంగా నాలుగో హెలీప్యాడ్. ప్రధానితో పాటు ఇతర ప్రముఖుల కోసం 4 హెలీప్యాడ్లు అవసరమని అధికారులు గుర్తించారు. సచివాలయం ఎదుట ఉద్యానంలో సీఎం ఉపయోగించే 3 హెలీప్యాడ్లు ఉన్నాయి. పక్కనే రైతుల లేఅవుట్లో నాలుగో హెలీప్యాడ్ నిర్మించాలనే నిర్ణయానికి వచ్చారు. సభికుల కోసం 40 ఎకరాల్లో టెంట్లు వేయనున్నారు. ఎకరాకు 6,000 చొప్పున మొత్తం 2,40,000 మంది కూర్చునేలా సిద్ధం చేస్తున్నారు. హెలీప్యాడ్ నుంచి వేదిక వరకు రెండు వైపులా రాజధాని రైతులు, మహిళలు నిలబడి ప్రధాని మోదీకి పూలు చల్లుతూ ఘనంగా స్వాగతం చెప్పనున్నారు.